నా ఊహలో నీవు ఉయ్యాలలుగేవు, నా ఊపిరై నీవు నాలోన సాగేవు, నీవు నా సర్వమే, నీవు నా స్వర్గమే, నీవు నా సర్వమే, నీవు నా స్వర్గమే, నీవు లేకున్న ఈ లోకమే శూన్యము. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగిలే, నీ అందలే మోగినే ఓ చలి ఓ చలి. Hello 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 అండి. ఎంత మంచి పాట, నాకు ఇష్టమైన రాగు యమన్ అంటారు దీన్ని, కళ్యాణి అంటారు. సరే, ఎందుకు ఇంత గొప్ప పాట ఎందుకు వచ్చింది నాకు ఇప్పుడు ఇవాళ అంటే, ఎందుకు అని ఏం లేదండి, ఇద్దరు ప్రేమికులు చక్కగా పెళ్లి చేసుకోబోతున్నారు వాళ్ళు. ఎందుకంటే ప్రేమించుకోవటం, ఎందుకంటే ఏదో టైం పాస్ అంటే ప్రేమించుకోవటం అది ప్రేమ అనబడదు, అది టైం పాస్ అనే అనబడతా అనబడుతుంది. ఇన్ఫాచ్యు ఇన్ఫా ఇన్ఫాచ్యుయేషన్ ఇన్ఫాచ్యుయేషన్ అనబడుతుంది. లేకపోతే ఏంటంటే ఏదో ఒక సరదాగా సరదా ప్రేమ. కానీ ఏంటంటే ఇద్దరు ప్రేమికులు ప్రేమించుకున్నప్పుడు చక్కగా మంచిగా నిజంగా పెళ్ళి చేసుకుందామని వాళ్ళు నిర్ణయించుకోవటం మాత్రం చాలా గొప్పది. అందుకు అందులో ఫస్ట్ హ్యాండ్ మ్యారేజ్ అంటాను నేను. విజయ్ దేవరకొండ, రష్మిక యంగ్స్టర్స్ వీళ్ళిద్దరు కూడాను కొత్తగా ఈ మధ్యన చక్కగా మంచిగా సినిమాలు చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు కొంచెం ఏదో బాగానే వాళ్ళు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పైగా ఇంకోటి ఏంటంటే యూత్కి బాగా వీళ్ళు ఎంటర్టైన్మెంట్ని ఇస్తున్నారనమాట. వీళ్ళిద్దరు కూడాను ఇద్దరు కూడాను విడివిడిగా ఇస్తున్నారు, ఇద్దరు కలిసి ఇస్తున్నారు. ఏదో గీ గీత గోవిందమో ఏదో సినిమాలో చేసినట్టున్నారు వీళ్ళిద్దరు. నేను వీళ్ళ యాక్చువల్గా చెప్పాలంటే నేను వీళ్ళ సినిమాలు నేను చూడను చూడలేదండి, చూసే ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే యంగ్స్టర్స్ వాళ్ళవి వాళ్ళు చేసే సినిమాలన్నీ కూడాను యూత్కి ఇష్టమయ్యే సినిమాలు చేస్తారు. కానీ మాకు ఇష్టమయ్యే సినిమాలు మేము చూసిన ఇంకోటి ఏంటంటే బాగా వైల్డ్ ఇది వైలెన్స్ ఉంటుంది, వైల్డ్ సెక్స్ ఉంటుంది. ఇవన్నీ చూస్తే ఏంటంటే చికాకేస్తుంది అనమాట. చికాకంటే ఏంటంటే అది ఆమోదయోగ్యంగా అనిపించదనమాట సొసైటీకి. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ యువతకి ఇష్టపడుతుంది, ఇష్ట ఇష్టంగా ఉంటున్నది, మనం కూడాను ఒప్పుకుందాం వాళ్ళని. సరే, ఈ విజయ్ దేవరకొండ ఏంటంటే ఇతను తెలంగాణ స్టేట్లో పుట్టాడండి. మే తొమ్మిదో తారీఖు పుట్టాడు. మే తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడు. అంటే ఇతను టారస్ అనమాట. వృషభ రాశి అంటారు కదా, టారస్ వాళ్ళు కొంచెం బాగా మాటకారి, మా బాగా మాట్లాడతారు. వాళ్ళకి కొంచెం టాలెంట్స్ ఎక్కువ, వాళ్ళు డైలాగ్స్ బాగా డైలాగ్ బాగా ఎక్కువగా చెప్పగలుగుతారు. పైగానేమో వాళ్ళకి ఏంటంటే చదవటము చక్క చాలా ఇష్టం అన్నమాట. చదవటము వాళ్ళకి, ఇంకొకటి ఏంటంటే రాయటము, పాటలు, కొంచెం సాంస్కృతిక కళల మీద వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉంటారు వాళ్ళల్లో. అట్లాంటి వాళ్ళల్లో ఇదిగో ఈ విజయ్ దేవరకొండ ఆ అబ్బాయి మంచిగానే అనిపిస్తాడు నాకైతే. తర్వాత ఈ అమ్మాయి ఉంది రష్మిక. ఆ అమ్మాయి కూడాను యాక్చువల్గా చెప్పాలంటే నా నా నేను చూసే నేను వెతికే అందం ఆ అమ్మాయిలో ఉండదు. కానీ ఏంటంటే అది నాకు ఇష్టం కానంత మాత్రాన అమ్మాయి ఏదో ఏదో కష్టపడింది పాపం, కష్టపడుతున్నది, ఏదో సినిమాలు సంపాదించుకుంటున్నది. ఆ మాత్రం సినిమా ఫీల్డ్లో ఉండి అట్లా ఆ మాత్రం గుర్తింపు పొం పొందటము, కొన్ని సినిమాలు అందులో హిందీ సినిమాలో కూడా వేసినట్టుంది, యానిమల్ అనే సినిమాలో కూడా వేసినట్టుంది. ఒకటి రెండు ఎపిసోడ్స్ చూసి ఊరుకున్నాను. ఎందుకంటే అది కూడా ఏంటంటే ఆ వైలెన్స్, ఆ విపరీతమైన ఆ వైలెంట్ సెక్స్ అవన్నీ కూడాను చికాకు పుట్టింది నాకు. ఎనీవే అది వేరే విషయం కాబట్టి ఏంటంటే వీళ్ళిద్దరు కూడాను చక్కగా సినిమాలు చేస్తున్నారు, చక్కగాను విడివిడిగా సినిమాలు చేస్తున్నారు. తర్వాత అండి వీళ్ళ మధ్య అక్టోబర్ పోయిన మొన్న రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో మూడో తారీఖున వాళ్ళు ఎంగేజ్మెంట్ అయింది అని ఏదో వాళ్ళ టీం వాళ్ళే కన్ఫామ్ చేసినట్టు, విజయ్ దేవరకొండ టీం వాళ్ళు కన్ఫామ్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. తర్వాత వార్తలు వచ్చినాయి, వాళ్ళేమో పెద్దగా బయటపట్టలేదు. ఎందుకంటే సరే అయ్యే వరకు ఏది మంచిదేలేండి, ఎందుకంటే సీక్రసీ మెయింటైన్ చేయటం అన్నిటికీ కూడా చాలా మంచిది ఇవాళ రేపు. ఎందుకంటే ఏడుపు కొట్టు వాళ్ళు ఏడు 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 ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఏది జరిగినా జరగకపోయినా చివరి క్షణం వరకు నువ్వు సస్పెన్స్లో పెట్టడమే చాలా బెటర్ నన్ను అడిగితే కనుక. మంచి పని చేస్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళు వచ్చే నెల ఫిబ్రవరి తారీఖు ఇరవై ఆరో తారీఖున ఉదయ్పూర్లో ఒక హిస్టారికల్ ప్యాలెస్లో, రాజస్థాన్లో ఉదయ్ ఉదయ్పూర్ ఉంది కదండి, అక్కడ హిస్టారికల్ ప్యాలెస్ ఒకటి బుక్ చేసుకున్నట్టుగా హిందుస్థాన్ టైమ్స్కి సంబంధించిన కొంతమంది లీక్ చేస్తే చేశారు. వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళ పెళ్ళి జరగబోతున్నది అని. ఇది కూడా నిజంగానే మంచి మంచి గొప్ప విషయం, మంచి పరిణామమే అంట. ఎందుకంటే ఇదిగో వీళ్ళ పెళ్ళి కూడా ఏంటంటే వీళ్ళు చాలా తక్కువ మంది లిమిటెడ్ ఫ్రెండ్స్తో, ఫ్రెండ్స్ తన వాళ్ళు నియర్ అండ్ డియర్ వన్స్తో చేసుకోబోతున్నారట. సరే, బాగానే ఉంది. అయితేనండి ఇది అంతా కూడాను సీక్రసీ మెయింటైన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు వాళ్ళు. సీక్రసీ కూడా మెయింటైన్ అయిపోతున్నది. కానీ ఏంటంటే అప్పుడు నాకు నా గుర్తు ప్రకారం ఏంటంటే సమంత నాగ చైతన్య పెళ్లి తర్వాత ఒక ఫ్రెష్ క్యాండిడేట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు తర్వాత నాగ చైతన్య చేసుకున్నాడు, అది సెకండ్ మ్యారేజ్ సెకండ్ దానిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత సమంత చేసుకుంది, అది కూడా ఆ పెళ్ళి కూడా సమ ఆ సెకండ్ దానిలోకి వెళ్తుంది. ఫ్రెష్ మ్యారేజ్ అంటూ ఏంటంటే ఏదైనా ఉందంటే నాగ చైతన్య సమంత, ఆ తర్వాత బహుశా వీళ్ళిద్దరే అనుకుంటాను ఇంకొక ఫ్రెష్ మ్యా క్యాండిడేట్స్, ఫ్రెష్ మ్యారేజ్ క్యాండిడేట్స్ వీళ్ళే అనుకుంటా. మీకు కనుక ఎవరన్నా గుర్తొచ్చి గుర్తొచ్చి గుర్తొస్తే వాళ్ళ వాళ్ళని గురించి వాళ్ళని మెన్షన్ చేయండి. నా అంత నాకు వరకు నాకు గుర్తున్నంత వరకు వీళ్ళిద్దరు వీళ్ళే వాళ్ళే అంట, తర్వాత ఎవరు లేరంట. తర్వాత ఏవో ఆ చిన్న చిత్తగా పెళ్ళిళ్ళు ఏవో అయినాయి కానీ ఏవో అవి సెకండ్ హ్యాండ్ పెళ్ళిళ్ళు, థర్డ్ హ్యాండ్ పెళ్ళిళ్ళు అట్లా అవుతూ ఉంటాయి. పెళ్ళిళ్ళకి థర్డ్ హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్ అంటే ఊరికే ఒక మాటకి అంతేగాని అది కూడా అట్లాంటి మాట కూడా మా మాట్లాడకూడదు మనం. కానీ ఏంటంటే సరే ఏది ఏమైనప్పటికీ కూడాను చక్కగాను వీళ్ళిద్దరు కూడా చాలా ప్రామిసింగ్ జంట అంట. చాలా చక్కగా వీళ్ళకి మంచి ఒక రకమైన చక్కటి భవిష్యత్తు ఉంది. ఆ అమ్మాయి ఏమో ఏరిస్ ఏప్రిల్ ఐదో తారీఖునో ఆరో తారీఖు పుట్టింది. వాళ్ళిద్దరికి ఐదారు సంవత్సరాలు గ్యాప్ ఉంది. అంటే అమ్మాయి అబ్బాయి కంటే ఐదారు సంవత్సరాలు చిన్న. అంతా బాగుంది. ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి అబ్బాయికి నచ్చింది. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు నచ్చుకున్నారు, ఇచ్చిపుచ్చుకున్నారు మనసులు. కాబట్టి పెద్ద మనమేమి దాని గురించి మనం మాట్లాడాల్సిన విషయం ఏం లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇండస్ట్రీలో కొత్త ఇంకొక కొత్త సినిమా ఏదో కొత్త సినిమా జంట ఏదో రాబోతున్నది. సినిమా జంటగా చూసిన వాళ్ళం ఇప్పుడు నిజంగాను రియల్ రియల్ జంటగా వస్తే రియల్ జంట అయిపోతున్నది. వాళ్ళు ఏదో చాలా చాలా బాగుందని. కానీ ఒకటి ఒకటి ఏంటంటే మనందరం కోరుకుందాం వీళ్ళ పెళ్ళి చక్కగా హ్యాపీగా ఉండాలి, ఇద్దరు చక్కగా ఉండాలి, పొరపచ్చాలు లేకుండాను గొడవలు లేకుండాను హాయిగా హ్యాపీగాను అందరి గడి నవ్విన ఏదో నవ్విన నవ్వే వాళ్ళని నోళ్ళు మూయించేసినట్టుగాను వీళ్ళ వాళ్ళ మొహంలే ఏం లే సినిమా పెళ్ళిళ్ళు ఇట్లాగే ఉంటాయి, ఇట్లాగే ఇట్లాగే చేసుకుంటారు, ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటారో ఎప్పుడు ఎట్లా ఉంటారో వాళ్ళు ఎలా ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో తెలీదు అనే వాళ్ళకి మాత్రం ఒక ఒక చెంపపెట్టులాగా ఉండి చక్కగా వాళ్ళిద్దరు కూడా చక్కగా చిలక గోరింకల్లాగా చక్కగా హ్యాపీగా నిండు నూరేళ్ళు హాయిగాను పది కాలాల పాటు చక్కగా పిల్ల పాపలతో చక్కగా కళకళలాడుతూ ఇప్పుడు శ్రీకాంత్ ఊహ పెళ్లి చేసుకున్నారు, చక్కగా పెళ్లి చేసుకున్నారు. ఇవాళ చక్కగా వాళ్ళ పిల్లాడు కూడా రోషన్ అనే అబ్బాయి కూడాను ఏదో సినిమాల్లో చేస్తున్నట్టు విన్నాం మనం. అట్లాగూ కొంతమంది చక్కగా అట్లాగూ సస్టైన్ చేసుకోవాలి. ఎంత ఇంకా ఇంకా ఎవరో ఇంకా మరీ మగాడు ఏదో ఏవో తిరుగుడు తిరుగుడు తిరిగి తిరగటం మొదలుపెట్టి ఆడదాన్ని పట్టించుకోకుండా ఏదో సెకండ్ సెటప్లు థర్డ్ సెటప్లు పెట్టుకుంటే ఇంకా అవి ఊ అది ఓర్చుకోలేని విషయం. కాబట్టి చిన్న చిన్న వేదన ఒక్కొక్కటి ప్రతి పెళ్లిలోనూ ప్రతి భార్యాభర్తలకి మధ్యలో ఏవో చిన్న చిన్నవి ఏవో డిఫరెన్సెస్ వస్తూనే ఉంటాయి. వచ్చినంత మాత్రాన ఏవో విడాకులు తీసేసుకుని అవతలకి వెళ్ళిపోవాలి అని మాత్రం మనం ఎప్పుడు మనం ఆలోచించకూడదు. కాబట్టి ఏంటంటే ఇదిగో వీళ్ళిద్దరూ కూడా చక్కగా పది కాలాల పాటు హాయిగా చక్కగా పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలి అని మాత్రం అనుకుందాము. సో వీళ్ళ గురించి ఎవరో నాకు నా నెఫ్యూ నెఫ్యూ అనుకుంటున్నా అంటాను నేను ఊరికే, అబ్బాయి సంతోష్ చెప్పాడు విజయ్ దేవరకొండ గురించి చెప్పండి మేడం ఒకసారి అతనంటే చెప్పుకోవటానికి ఏం లేదు, అతను he is a promising hero, he is a promising actor అంటాను. ఇంకా కొంచెం అతన్ని ఇంకా ప్రూవ్ చేసుకోవటానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఆ టైం పడినప్పుడు ఓహో అని ఇప్పుడు బాహుబలిలో ప్రభాస్ వచ్చినట్టుగా అతనికంటూ ఎప్పుడో ఏదో ఒక గబుక్కన ఒక ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ వచ్చినప్పుడు ఆ ఛాన్స్ ద్వారా అతను అతనేంటో ప్రూవ్ చేసుకున్నప్పుడు మాత్రం మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏవో చిన్న చిత్తగా సినిమాలు ఏదో కనిపిస్తున్నాడు, ఏదో కని మొత్తం ఎక్కడో వెనక్కి వెళ్ళిపోకుండా ఏదో అతని కెరీర్ గ్రాఫ్ వెళ్ళిపోతున్నది కాబట్టి ఏంటంటే తెలుస్తున్నది. కానీ అతనికి ఓహో అని ఇప్పుడు టైలర్ మేడ్ సినిమా క్యారెక్టర్ అతనికి ఇంతవరకు ఏది పడలేదు. కాబట్టి ఏంటంటే వచ్చినప్పుడు అన్నీ మాట్లాడుకుందాం. పెళ్ళి అయిన తర్వాత బహుశా మరి ఒకళ్ళకొకళ్ళు ఏమన్నా లక్కీ వాళ్ళ లక్ కలిసి వస్తుందేమో ఏమో చూద్దాం. కాబట్టి ఏంటంటే ఇది ఇంతకంటే వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ పెళ్ళి మాత్రం జరగబోతుంది వచ్చే నెల ఇరవై ఆరో తారీఖు అని మాత్రం రాజస్థాన్లో పెళ్లి చేసుకోబోతున్నారని మాత్రం మా మా తెలిసింది, తెలు వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే చాలా మంచి వార్త అన్నమాట, మంచి విషయం అన్నమాట. బాయ్ అండి, లవ్ you all, bye.